ఉక్రెయిన్పై యుద్ధం ముగింపు దిశగా రష్యాపై ఒత్తిడి పెంచేందుకు ఆంక్షలకు పదును పెట్టింది అమెరికా. ఇందులో భాగంగా ఆ దేశానికి చెందిన రెండు ప్రముఖ చమురు కంపెనీలపై నిషేధాన్ని విధించారు. శాంతి ప్రక్రియపై రష్యాకు నిబద్ధత లేకపోవడం వల్లే ఈ ఆంక్షలు విధించినట్లు ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. ఇక ఆంక్షలకు ఇదే సరైన సమయం అంటున్నారాయన. పుతిన్తో జరగాల్సిన సమావేశం రద్దయిన నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ ఈ కీలక నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు అమెరికా విధించిన తాజా ఆంక్షల ప్రభావం రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్న భారత్ మీద పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపునకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తోన్న ప్రయత్నాలేవీ ఫలించడం లేదు. ఇప్పటికే ఆయన రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీలతో పలుమార్లు మాట్లాడినా కాల్పుల విరమణ ఒప్పందం కుదరలేదు. దీంతో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రష్యాపై ఒత్తిడిని పెంచి దారికి తెచ్చుకునే క్రమంలో కఠిన నిర్ణయాలకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా తాజాగా ఆ దేశానికి చెందిన రెండు అతిపెద్ద చమురు సంస్థలపై ఆంక్షల కొరడా విధించారు. U S Treasury Department of Foreign Assets Control Office ఓ ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించింది. ఉక్రెయిన్తో యుద్ధం ముగించే శాంతి ప్రక్రియపై రష్యాకు నిబద్ధత లేకపోవటం వల్లే ఈ ఆంక్షలు విధించినట్టు తెలిపింది. తమ నిర్ణయం ఆ దేశ చమురు రంగంపై ఒత్తిడి పెంచుతుందని, దీనివల్ల రష్యా ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుందని వ్యాఖ్యానించింది. రష్యాకు చెందిన రోజ్నెఫ్ట్, లుకోయిల్ చమురు కంపెనీలు అమెరికా ఆంక్షల పరిధిలోకి వచ్చాయి. రష్యా చమురు కంపెనీలపై ఆ ఆంక్షలను విధించడానికి కారణం ఏంటని ప్రశ్నిస్తే ఇదే సరైన సమయమని భావించినట్టు తెలిపారు డొనాల్డ్ ట్రంప్. ఈ ఆంక్షలు తీవ్రమైనవి, త్వరగా యుద్ధం పరిష్కారమవుతుందని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. క్షిపణులు, ఇతర ఆయుధాలపై వివిధ ప్రశ్నలకు సమాధానమిచ్చాం, కానీ వాటి అవసరం రాకూడదని భావిస్తున్నాం. వారు చాలా కాలంగా ఏర్పాటు చేసుకున్న సరిహద్దుల వద్దే ఆగి ఇంటికి తిరిగి వెళ్లాలని మేం కోరుకుంటున్నాం. గత వారం దాదాపు ఎనిమిది వేల మంది సైనికులు మరణించారు. రష్యన్లు, ఉక్రెయిన్లు ఇద్దరూ చనిపోయారు. ఇది చాలా విచిత్రమైన విషయం. ఇది ముగియాలని మేం కోరుకుంటున్నాం అన్నారు ట్రంప్. పూర్తిగా శాశ్వత శాంతి చర్చలు రష్యా జరపడానికి రావడంపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. అయితే ఇవి ఎక్కువ కాలం ఉండవని, ఈలోపు యుద్ధ సమస్య పరిష్కారమవుతుందని వ్యాఖ్యానించారు.
Today is a very big day in terms of uh, what we're doing. Look, these are tremendous sanctions. These are very big. Those are against their two big oil companies, and we hope that they won't be on for long. We hope that uh, the war will be settled. Uh, we just answered uh, having to do with the various forms of missiles and everything else that we're looking at, but we don't think that's gonna be necessary.
Uh, we would like to see them just take the line that has been formed over quite a long period of time and go and let's, you know, go home.
హంగరీలోని బుడాపెస్ట్లో రష్యా అధ్యక్షుడు పుతిన్తో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ల భేటీ వాయిదా పడిన నేపథ్యంలో ఈ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఈ సమావేశం ఎప్పుడు జరుగుతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. అసలేం జరుగుతుందో, అసలు జరుగుతుందో లేదో కూడా తెలియటం లేదు. ట్రంప్ను కలుసుకోవడానికి పుతిన్ ఇష్టపడటం లేదని సమాచారం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం శాంతియుతంగా పరిష్కరించే విషయంపై వీరి మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడినట్టు తెలుస్తోంది. కాగా ఉక్రెయిన్పై యుద్ధం ముగించేందుకు పుతిన్తో సమావేశం కావటం వల్ల సమయం వృధా చేయడం తప్ప మరేమీ సాధించలేమని అంటున్నారు ట్రంప్. ఆ ఉద్దేశంతోనే ఆయనతో తన సమావేశాన్ని వాయిదా వేసుకున్నట్టు ప్రకటించారు. తనకు సమయం వృధా చేయడం ఇష్టం లేదని, ఏం జరుగుతుందో చూద్దామని ట్రంప్ పేర్కొన్నారు.
No, no, I want to, I don't want to have a wasted meeting. I don't want to have a waste of time, so I'll see what happens. But uh, we did all of these uh, great deals, great peace deals. They're all peace deals. They're agreements, solid agreements, every one of them. But this one, and I said, go to the line, go to the line of uh, battle, the battlefield lines, and uh, you pull back and you go home, and everybody takes some time off because you got two countries that are killing each other. You got two countries that are losing five to seven thousand soldiers a week. So we'll see what happens. It's uh, we haven't made a determination.
మరోవైపు యూరోపియన్ యూనియన్ కూడా రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు గాను పంతొమ్మిది ఆంక్షల ప్యాకేజీకి ఆమోదం తెలిపింది. రష్యా ఎల్ఎన్జీపై నిషేధం విధించడం కూడా ఇందులో ఉంది. ఇదే సమయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ వ్యూహాత్మక అణు దళాల విన్యాసాలను పర్యవేక్షించడం గమనార్హం. వ్యూహాత్మక అణు జలాంతర్గామి Bryansk T U zero nine five M S వ్యూహాత్మక బాంబర్లు సైతం ఇందులో పాల్గొన్నాయి. ఈ విషయాన్ని పుతిన్ టెలివిజన్ ద్వారా స్వయంగా ప్రకటించారు. అలాగే రష్యా సైనికాధికారులను ఉద్దేశించి ఆన్లైన్లో మాట్లాడారు. న్యూక్లియర్ డ్రిల్స్లో భూ ఉపరితలం, సముద్రం, గగనతలానికి సంబంధించిన దళాలు పాల్గొన్నట్టు తెలిపారు. ఈ విన్యాసాల్లో భాగంగా ఖండాంతర బాలిస్టిక్ మిసైళ్లు, గగనతల క్రూయిజ్ మిసైళ్లను ప్రాక్టికల్గా ప్రయోగించినట్లు రష్యా అధికార వర్గాలు ఒక ప్రకటనలో వెల్లడించాయి. పుతిన్ ట్రంప్ భేటీపై ప్రస్తుతానికి తమకు ఎలాంటి సమాచారం లేదని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ స్పష్టం చేశారు. ఉక్రెయిన్లోని కీలక ప్రాంతం డొనెట్స్క్ని పదకొండేళ్లుగా స్వాధీనం చేసుకోవటానికి చూస్తున్న రష్యా దీనిని తమకు అప్పగించి తీరాల్సిందేనని పట్టుబడుతోంది. ఇందుకు ప్రతిగా తమ సేనల ఆధీనంలో ఉన్న జపోరిజియా, ఖేర్సాన్ ఉక్రెయిన్కు అప్పగించేందుకు పుతిన్ సానుకూలతను వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయినప్పుడు ట్రంప్ ప్రస్తావించారు. రష్యాకు డొనెట్స్క్ అప్పగించి యుద్ధాన్ని త్వరగా ముగించాలని ట్రంప్ ఒత్తిడి తేగా ఇందుకు జెలెన్స్కీ అంగీకరించలేదు. ఈ విషయంలో ఇరువురి నేతల మధ్య పెద్దగా వాదనలు జరిగినట్టు సమాచారం. పుతిన్ తలుచుకుంటే మిమ్మల్ని నాశనం చేస్తాడని జెలెన్స్కీని ఒక దశలో ట్రంప్ హెచ్చరించారు. రష్యాను ఎదుర్కొనేందుకు తమకు తోమహాక్ క్షిపణులు ఇస్తామని చెప్పిన ట్రంప్ ఆ విషయాన్ని దాటవేయడంతో ఉక్రెయిన్ అధ్యక్షుడు అవాక్కైనట్టు తెలుస్తోంది.
ఇదిలా ఉంటే రష్యా చమురు కంపెనీలపై అమెరికా విధించిన ఆంక్షల ప్రభావం భారత్ మీద పడే అవకాశాలున్నాయి. తాజా పరిణామాల నేపథ్యంలో రష్యాతో చమురు కాంట్రాక్టులను దేశీయ ప్రభుత్వ రంగ సంస్థలు పునఃపరిశీలిస్తున్నట్టు చెప్తున్నారు. ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత రష్యాపై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించిన తర్వాత భారత్ ఆ దేశం నుంచి డిస్కౌంట్ ధరకు ముడి చమురు కొనుగోలు చేస్తోంది. రష్యా చమురుకు ప్రస్తుతం భారత్ ప్రధాన మార్కెట్గా ఉంది. ఈ ఏడాది జూన్లో రోజుకు రెండు మిలియన్ బ్యారెళ్ల చొప్పున మాస్కో చమురు దిగుమతి కాగా అక్టోబర్లో అది ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ బ్యారెళ్లు ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో భారత్పై ట్రంప్ అదనపు సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ దిగుమతులను భారత్ తగ్గించుకుంటే అమెరికాతో వాణిజ్య ఒప్పందం కూడా ఖరారయ్యే అవకాశముంది. ఆ ట్రేడ్ డీల్తో ప్రస్తుతం యాభై శాతం ఉన్న సుంకాలు పదిహేను నుంచి పదహారు శాతానికి దిగిరావచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. ఇదిలా ఉండగా రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేసే విషయంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి మాట్లాడారు. ఈ ఏడాది చివరి నాటికి భారత్ రష్యా నుంచి చమురు దిగుమతులను భారీగా తగ్గిస్తుందన్నారు. తగ్గింపు క్రమంగా ఉంటుందని, ఇది మంచి చర్య అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మేరకు భారత్ నుంచి తమకు హామీ వచ్చిందని కూడా తెలిపారు. ఈ విషయంపై ట్రంప్ గత కొన్ని రోజులుగా సొంత ప్రకటనలు చేస్తూ వస్తుండగా భారత్ వాటిని ఖండిస్తుంది. అయినా అగ్రరాజ్యం అధ్యక్షుడు మళ్లీ మళ్లీ ఇలాంటి ప్రకటనలే చేయటం గమనార్హం. అయితే పరిమితంగానే కొనుగోలు చేస్తుందంటూ తాజాగా ట్రంప్ వెల్లడించడం ప్రాధాన్యత సంతరించుకుంది. వైట్ హౌజ్లో నిర్వహించిన దీపావళి వేడుకల్లో ట్రంప్ ఈ విషయం తెలిపారు. భారత్ అమెరికాల మధ్య చాలా మంచి సంబంధాలున్నాయని చెప్పారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం త్వరగా ముగిసిపోవాలని మోడీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని తెలిపారు.